దీప వాళ్ళింట్లో పూరీ పిండి కలుపుకుంటూ ఉంటుంది. ఈ కింతలో అక్కడికి వెళ్ళిన జోష్న దీపని చూస్తూ, ఏంటి దీప ప్రశాంతంగా పూరీ పిండి కలుపుకుంటున్నావా? మా బావ, మీ అత్త, మా అత్త ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది. ఇక దీప అయితే వాళ్ళు ఎవరినో కలిసి మాట్లాడడానికి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. మరి శౌర్య ఎక్కడికి వెళ్ళింది అంటుంటే, కార్తీక్ బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఊరెళ్తే వాళ్ళ పాపకు తోడుగా ఉండడానికి శౌర్య వెళ్ళింది అని చెప్తూ ఉంటుంది. ఇక జోష్న అయితే బావ చెప్పింది నిజమే అన్నమాట, దీపకి శౌర్య ఆరోగ్యం బాగలేదు అన్న సంగతి తెలియదన్నమాట అని మనసులో అనుకుంటూ, చాలా బాగా నటిస్తున్నావు దీప, నీకు యాక్టింగ్ మీ నాన్న నేర్పించాడా అని తనని బాగా రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దీపకి కోపం వచ్చి జాగ్రత్తగా మాట్లాడు అని తనని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక జోష్న అయితే, ఇడ్లీ బండిని తగలబెట్టినా నీ పొగరు మాత్రం తగ్గలేదు అని తనంటుంటే, మర్చిపోయిన దాన్ని జ్ఞాపకం చేసి మళ్ళీ నా చేత దెబ్బలు తినద్దని తను హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక జోష్న అయితే దీనికే ఇలా అంటే ఇక అసలు విషయం చెప్తే ఏమవుతావో, నీకేమైనా అయితే నీ గుండె తట్టుకుంటుంది, కానీ నీ కూతురికి ఏమైనా అయితే నీ గుండె తట్టుకోగలదా అని తను అంటుంటే, ఇక కంగారు పడిన దీప అయితే శౌరికి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నీ కూతురు తొందరలోనే చచ్చిపోబోతుంది అని జోష్న చెప్పడంతో ఇక చాలా కోపం వచ్చిన దీప అయితే ఒక్కసారిగా జోష్న గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటుంది. ఇంకొక్కసారి మళ్ళీ ఈ మాట నీ నోట నుంచి వచ్చిందంటే గొంతు పిసికి చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక భయపడిపోయిన జోష్న శౌర్య బావ ఫ్రెండ్ వాళ్ళింట్లో కాదు హాస్పిటల్లో ఉంది అని నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఇక జోష్న మాటలకి ఒక్కసారిగా దీప షాక్ అయిపోతూ, ఏంటి నువ్వు చెప్పేది, నా కూతురు హాస్పిటల్లో ఉందా, నువ్వు అబద్ధం చెప్తున్నావని దీప గట్టిగా అరుస్తూ ఉంటుంది. నేను కాదు బావా, మీ అత్త మా అత్త అబద్ధం చెప్తున్నారు, ఆపరేషన్ చేయకపోతే శౌర్య చనిపోతుందని డబ్బు కోసం వాళ్ళు మా ఇంటికి వచ్చారు. నేను చెప్పేది అబద్ధమైతే బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడు, అక్కడ శౌర్య ఉండదు, వెళ్ళి ఏ హాస్పిటల్లోనో వెతుక్కో, ఐసీయూలో ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటుంది. నీకు తెలియకుండానే నీ కూతురికి ఇంత జరుగుతుంటే నాకు చాలా జాలిగా ఉంది, నీ కూతురి ప్రాణాలు పోకుండా కాపాడుకో, మళ్ళీ కలుద్దాం, అప్పటికి నీ గుండె ఆగిపోకుండా ఉంటే అని చెప్పి జోష్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. జోష్న మాటలతో దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నిలుచున్న చోటనే అలాగే కుప్పకూలిపోతుంది. ఇక గుండెలు పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. తనకి కార్తీకు శౌర్య విషయంలో చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. కార్తీకు కావాలనే శౌర్య విషయంలో నిజం దాచాడని తనకి అర్థమైపోతూ బాధపడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.